తాండూర్ మున్సిపల్ పారిశుద్ధ కార్మికుల కోసం కొనుగోలు చేసిన వస్తువులు, సామాగ్రిలో పెద్ద స్కామ్ చోటు చేసుకుందని మాజీ మున్సిపల్ కౌన్సిలర్ సంగీత అజయ్ సింగ్ ఠాకూర్ అన్నారు. శుక్రవారం మాజీ కౌన్సిలర్ సంగీత ఠాకూర్ మున్సిపల్ సామాగ్రి కొనుగోలుపై పూర్తి సమాచారం అందించాలని మున్సిపల్ అధికారులకు ఆర్టీఐ ద్వారా దరఖాస్తు చేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులకు 50 లక్షల రూపాయలు వెచ్చించి వస్తువులు, నూనె, సామాగ్రి కొనుగోలు విషయంలో పెద్ద స్కామ్ జరుగుతుందని పలు పత్రికా కథనాలు కూడా వచ్చాయన్నారు. దీనిపై పూర్తి సమాచారం అందించాలని మున్సిపల్ అధికారులకు ఆర్టీఐ ద్వారా దరఖాస్తు చేయడం జరిగిందన్నారు. గత కౌన్సిల్ సమావేశంలో ఇదే విషయంపై కార్మికులకు వస్తువులు కొనుగోలు చేసేందుకు 40 లక్షల రూపాయలతో కూడిన అంశాన్ని ప్రవేశపెడితే ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సమక్షంలో వ్యతిరేకించడం జరిగిందని తెలిపారు. ఆయన కూడా 40 లక్షల రూపాయలు కాకుండా 10 లక్షల రూపాయలు పెంచి 50 లక్షల రూపాయలతో కొనుగోలు చేయడం ఏమిటని ప్రశ్నించారు. 300 రూపాయల చీరను 1800 రూపాయలు వెచ్చించినట్లు, గత సంవత్సరం మిగిలిన పాత సామాగ్రి కోసం అనవసర ఖర్చు చేసినట్లు ఆరోపణలు వచ్చాయని తెలిపారు. దీనిపై పూర్తి వివరాలు ఆర్టీఐ ద్వారా సేకరించి కార్మికులకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామన్నారు. తక్షణమే ఈ విషయంపై ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి స్పందించి నిజానిజాలను బయటకు తీయాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారాలు. గత 5-6 రోజుల నుంచి మనము అన్ని న్యూస్ పేపర్లో, వీడియోస్లో కూడా చూసాము. కన్జర్వెన్సీ మెటీరియల్స్ కింద 50 లక్షల ఫండ్తో తెప్పించి మున్సిపల్ వర్కర్లకు ఇవ్వడానికి మెటీరియల్ మున్సిపల్కి వచ్చిందని మనము వీడియోలు మరి న్యూస్ పేపర్లో అన్నీ చూసాము. అయితే గత కౌన్సిల్లో 40 లక్షలు పెడితేనే మేము అందరము కౌన్సిలర్స్ ఆపోజ్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఎన్నో రోజుల నుంచి కన్జర్వేటివ్ మెటీరియల్స్కి 5 లక్షలు, 6 లక్షలు, మా అంటే 10 లక్షలు, మ్యాక్సిమం 15 ల్యాక్స్, 20 ల్యాక్స్ కావచ్చు. కానీ 40-50 లక్షలు మాత్రం కావు. అలాంటిది అప్పుడు 40 లక్షలు పెడితేనే అది రాంగ్ అని, పెట్టొద్దని కౌన్సిల్లో చెప్పినప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఇమీడియట్ స్పందించి దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాంటిది ఇప్పుడు మరీ 10 లక్షలు పెంచి 50 లక్షలు ఫండ్ కన్జర్వేషన్ మెటీరియల్ కని పెట్టడం జరిగింది. అయితే ఈ మెటీరియల్స్ 50 లక్షలు పెట్టి ఏం, అయితే ఈ 50 లక్షల ఫండ్తో ఏమేం మెటీరియల్ కొన్నారు, దేనికి ఎంతెంత పెట్టి కొన్నారు. యాక్చువల్ మనం లంసమ్ ఒకటేసారి తీసుకుంటేనే మనకు, మనం కొంటేనే మనకు బయట కన్సెషన్ దొరుకుతుంది. అలాంటిది మరి ఎంతమందికి కొన్నారు, ఎంత కన్సెషన్తో కొన్నారు, ఎంత పర్సంటేజ్ మనకు రిబేట్ దొరికింది, మరి ఏ ఏజెన్సీకి ఇచ్చారు, మళ్ళీ ఇది టెండర్ ప్రాసెసింగా లేకుంటే డైరెక్ట్ ఇవ్వడం జరిగిందా, మరి ఇది ఏ ప్రాసెస్ మీద దీన్ని మూవ్ అయ్యారు అనే దానిపైన ప్రతి దాన్ని వివరంగా అడుగుతూ నేను ఇవాళ ఆర్టీ యాక్ట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇన్ని రోజుల నుంచి కూడా మరి కార్మికులకు మేమున్నాము, కార్మికులకు మేము చేస్తున్నాము అని గొప్ప గొప్పగా చెప్పుకునే నాయకులు మరి కొందరు అధికార పార్టీ వాళ్ళు, అధికార పార్టీకి తొత్తు పలికే వాళ్ళు చాలామంది కూడా మరి కార్మికుల పట్ల మేము వివక్ష చూయించకుండా వారి గురించి పోరాడతాము అన్న వాళ్ళు మరి ఇప్పటికీ దానిపైన స్పందించలేదు. మళ్ళీ మున్సిపల్ స్కామ్లో వాళ్ళు కూడా బాధ్యులుగా ఉన్నారా అని ప్రజలకు అందరికీ ప్రశ్నార్థకంగా మారింది. మరి ఎవరెవరు దీని మీద ఈ స్కామ్లో పాల్గొన్నారు? ఇక్కడ క్లియర్గా స్కామ్ జరిగింది. దాదాపు 30 లక్షల పైనే స్కామ్ జరిగింది. ఇంకో విషయం కూడా, పాత కన్జర్వేటివ్ మెటీరియల్స్ కొన్ని బ్లీచింగ్ పౌడర్స్ కానీ అది లైనింగ్ పౌడర్ లాంటివి కొన్ని మరి పాత మున్సిపల్ ఆఫీస్లో కూడా ఉన్నాయి. మళ్ళీ దాంట్లో కొత్తవి తీసుకెళ్ళి మరి కలుపుకున్నారా? మళ్ళీ దాన్ని కలిపి ఇప్పుడు మీరు ఇది దాంట్లో చూపిస్తారా? ఇప్పుడు ఇది వార్డ్ ఆఫీసర్ అడిషనల్ కలెక్టర్ కూడా ఈ విషయాలు తెలియవు కదా, ఆయన కూడా శాంక్షన్ చేసి ఉండొచ్చు. కానీ ఏంటిది దేంటి యాక్చువల్ ఇంత అమౌంట్ అయితే కాదు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.